Hi friends, good morning అందరికీ. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? అందరికీ నేను <clears throat> daily shorts అని చేసేదాన్ని తగ్గించేశాను కదా, కొంచెం హెల్త్ బాగాలేక. సో కొంచెం ఇప్పుడు కొంచెం సెట్ అయ్యిందనమాట అన్ని విధాలా నాకు. హెల్త్ ఫుల్గా కొంచెం రికవర్ అయ్యాను. అంటే కొంచెం ఎక్కువగా వర్క్ చేస్తే మాత్రం కొంచెం మళ్ళీ స్ట్రెస్ అవుతున్నాను అనమాట. ఇప్పుడైతే ఓకే కొంచెం. ఇంతకీ అందరిది కాఫీలు అయిపోయినాయా? సో నా కాఫీ జస్ట్ ఇప్పుడే కంప్లీట్ అయిందనమాట. అందరు కూడా అడుగుతున్నారు, అక్క ఏమైంది, ఎందుకు లైవ్స్ చేయట్లేదు, చాలా రోజులు ఆపేశారు అనేసి. హెల్త్ బాగాలేక నేను చేయలేకపోయాను. సో ఒక టూ త్రీ డేస్ నుంచి అయితే కొంచెం కంటిన్యూగా షార్ట్స్ అవి చేస్తున్నాను. లైవ్స్ అవి కూడా ఇంకా పెట్టలేదు ఫుల్ ఫ్లెజ్డ్గా. ఇక్కడ నుంచి నెమ్మదిగా మళ్ళీ స్టార్ట్ చేస్తాను. ఎందుకంటే ముందు మనం ఆరోగ్యంగా ఉంటేనే కదా ఏదన్నా చెయ్యాలి. సో అలాగా హెల్త్ బాగాలేకపోవడం వల్ల ఏది చేయలేకపోయాను అనమాట. ఇప్పుడు మళ్ళీ <clears throat> నిదానంగా వన్ బై వన్ వీలు కుదిరినప్పుడల్లా చేస్తూ ఉంటాను. మనకి మెయిన్ వర్క్ అనేది ఇంపార్టెంట్ ఫస్ట్ ఆఫ్ ఆల్, మనకి ఇదే కాదు. ఇదేంటంటే అప్పుడప్పుడు మనకి కొంచెం మైండ్ ఫ్రెష్నెస్ కోసం, ఏదో చిన్న చిన్న సరదాల కోసం చేయడం తప్పించి మనకి ఇదే లైఫ్గా ఉండకూడదు కదా. సో అందుకని అందరికీ కూడా చెప్తున్నాను, అందరూ ఎక్కువగా టైం ఇందులోనే స్పెండ్ చేసి టైం వేస్ట్ చేసుకోవద్దు. మెయిన్గా మీకు ముఖ్యమైన వర్కులకి టైం కేటాయించండి. చాలామంది అంటే నేను ఎందుకు చెప్తున్నానంటే అందరూ ఇదే పనిగా ఉండరు. కొంతమంది ఏంటంటే పాపం వాళ్ళకి ఇంకేంటంటే మైండ్ ఆలోచన ఎటు వెళ్ళక ఏంటో తెలీదు. కొంతమంది అందరూ కూడా ఇదే లోకం ఇదే సర్వస్వం కింద ఉండిపోయి చాలామంది వాళ్ళ లైఫ్లను అయితే స్పాయిల్ చేసుకుంటున్నారు. సో అలా ఎవరు చేసుకోకండి. మన తల్లిదండ్రులు మన కోసం ఎంతో ఆలోచిస్తూ ఉంటారు, మనం బాగుపడితే చూడాలని. సో అందుకని కొంచెం మన లైఫ్ మీద కూడా కాన్సన్ట్రేషన్ పెట్టి ఎవరు చేసినా కూడా దాన్ని ఒక పద్ధతిగా ఒక లిమిట్గా చేసుకుంటూ పోతే మన లైఫ్ కూడా బాగుంటుంది అనమాట. ఇది evarni udesinchi అనాలనైతే నేను అనడం లేదు. సో నాకనిపించింది చెప్తున్నాను, ఓకేనా? బాయ్ మరి.